ఇది ఏటున్నర వెళ్తుంది machine. Friends, welcome to Siri agro agencies YouTube channel మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వచ్చేసి మనకు సింగిల్ ఎలివేటర్ గురించి తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకు మక్కా మిల్లు సింగిల్ ఎలివేటరు. దీనికి లేబర్ ఎక్కువ పడతారు, స్పీడ్ ఉంటుంది. గంటకు 60 నుంచి 80 క్వింటాలు పడుతుంది సింగిల్ ఎలివేటరు. ఇది ట్రాక్టర్ డబ్బాలో పోసేది, పైన పోయాలి దీనికి. సింగిల్ ఎలివేటర్ అయితే కింద నుంచి తీసుకొస్తుంది. సింగిల్ ఎలివేటర్ రాలే ప్రజెంట్. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1,80,000 ఉన్నది. స్టాండర్డ్ కంపెనీ. 3 జల్లెలు వస్తాయి వెనక చూడండి, 3 జల్లెలు వస్తాయి. ఇది చూడండి, ఒకటి, ఒకటి, ఇది 2, కింది 3, 3 జల్లెలు వస్తాయి దీనికి. స్టాండర్డ్ కంపెనీ వారి మేజర్ డేస్కర్స్. ఇవి జంబో టైర్లు చూడండి, ఇవి జంబో టైర్లు, జంబో టైర్లు. దీనికి కొంచెం లేబర్ ఎక్కువ పడుతుంది, కాకపోతే స్పీడ్ ఎక్కువ ఉంటుంది. గంటకు 60 నుంచి 80 క్వింటాల మధ్యలో పడుతుంది. ఇవన్నీ single elevator friends. Already delivery అవుతున్నాయి మిషన్లు, డెలివరీ అవుతున్నాయి. Okay friends, bye. Friends, welcome to Siri agro agencies YouTube channel మిత్రుల స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనకు మేజ్ థ్రెషర్స్ లారీ వచ్చింది, అన్లోడ్ అవుతున్నాయి చూడండి. మనకు మొత్తం సింగిల్ ఎలివేటర్ వచ్చినాయి, స్టాండర్డ్ కంపెనీ. ఇవన్నీ booking friends. Single elevator maize deskars. మనకి 7 మిషన్లు వచ్చినాయి ఫ్రెండ్స్. 7 మిషన్లు వెళ్ళిపోతాయి ఈరోజు. Standard company.
ఇలా పెట్టకే.
ఈ సింగిల్ ఎలివేటర్ చూడండి, టైర్లు ఫిట్ చేస్తున్నారు. వచ్చేసి 3 జల్లెలు వస్తాయి మన మిషన్కి. బూడిద పడుతుంది మిషన్, సింగిల్ ఎలివేటర్ చూడండి ఫిట్ చేస్తున్నారు. గంటకు 60 క్వింటాలు స్పీడ్గా పడుతుంది. మేజ్ పొద్దురు కూడా పడుతుంది. ఇది స్టాండర్డ్ కంపెనీ. టైర్లు ఫిట్ చేస్తాడు పంకజ్ రాజ్ బిహారీ. చూడండి ఫ్రెండ్స్, టైర్లు సేమ్ మన 4 వీల్ ఉన్నట్టు జంబో టైర్లు వచ్చినాయి మనకు. చూడండి టైర్ చూడండి ఫ్రెండ్స్, ఎక్సెల్ కూడా హెవీ, టైర్లు హెవీ. స్టాండర్డ్ అంటేనే బ్రాండ్, బ్రాండ్ అంటే స్టాండర్డ్. హెవీ టైర్లు, ఎక్సెల్ కూడా హెవీ. ఇవన్నీ కుందెళ్ళు, ఇవి జల్లెడ, వాటిని ఏమంటారు, జల్లెడ. ఓకే, ఎలివేటర్ ఎక్కిస్తున్నారు చూడండి, సింగిల్ ఎలివేటర్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి నర్సంపేట siri agro agencies. మన బ్రాంచ్ వచ్చేసి నర్సంపేట, తొర్రూరు, పర్కాల్, మహబూబాద్. మన గంటకు 60 క్వింటాలు పడతాయి ఫ్రెండ్స్. మనకు తక్కువ రేట్లో స్టాండర్డ్ కంపెనీ. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1,80,000 సింగిల్ ఎలివేటర్. డబుల్ ఎలివేటర్ అయితే 2.15. మనకు అన్ని బుకింగ్ నడుస్తున్నాయి. maize threshers, కంకి, మొక్కజొన్న పట్టు యంత్రములు. ఎలివేటర్ ఎక్కిస్తున్నారు చూడండి. ఈరోజు డేట్ వచ్చేసి 7/10/24.
सुपरवाइजर हमारा वर्क कर रहा है।
టైర్లు తీసుకుంటున్నారు. దీనికి ఎలివేటర్ ఎక్కించారు, ఫిట్ చేస్తున్నారు.
Siri agro agencies. ఈరోజు మనకు సింగిల్ ఎలివేటర్ లోడ్ వచ్చింది. చూడండి, స్టాండర్డ్ కంపెనీ ఆల్రెడీ డెలివరీ అవుతున్నాయి. మన అడ్రస్ వచ్చేసి నర్సంపేట్, వరంగల్ డిస్టిక్, నర్సంపేట్, మహబూబాద్, తొర్రూరు, పర్కాల్. మీరు చూడండి, ఆల్రెడీ మన ఏటు నాగరం తాడ్వాయి దగ్గరలో డెలివరీ ఇస్తున్నాం. చూడండి, ఇవన్నీ సింగిల్ ఎలివేటర్లే. ఈరోజు వెళ్ళిపోతాయి అన్నీ. స్టాండర్డ్ కంపెనీ మేజర్ డిఎస్కర్స్. గంటకు మనకు 60 క్వింటాల స్పీడ్ తోటి పడుతుంది. చూడండి, ఇక్కడ తాకిస్తున్నారు స్టాండర్డ్ కంపెనీ. ఈరోజు వచ్చేసి మనకు మండే 7/10. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Siri agro agencies. ఇవన్నీ సింగిల్ ఎలివేటర్ ఫ్రెండ్స్. జంబో టైర్లు అన్నా సరే, ఈరోజు అన్నీ వెళ్ళిపోతాయి మన మిషన్లు ఇవన్నీ. పంకజ్ సైనికులు అన్నా అన్నా ఇటు సార్ అన్నా నువ్వు ఇడిపో ఇడిపోరన్నా. ఆగానా ఆగా. ఏ ఇటు ఇటు. అల్లేమన్నా ఉంటే వచ్చి కొడుతుంది ముఖానికి. ఐరన్ ముక్కున్నది అనుకో, వచ్చి ముఖానికి కొట్టింది అనుకో.